padayatra సందర్భంగా ఏడో తారీఖు డిసెంబర్ ఏడో తారీఖు మొదలుపెట్టిన పాదయాత్ర కలసపాడు మండలం అయిపోయి, కాశినాయన మండలం అయిపోయి, పోరుమామిళ్ల మండలంకి గత కొద్ది రోజులుగా ఇక్కడ ప్రతి ఊరికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజల కష్ట నష్టాలు, రైతన్న సమస్యలు మరియు నిరుద్యోగంగా ఉన్న యువత యువకులందరూ యువతి యువకులందరికీ, నా అన్నదమ్ముల అక్క చెల్లెలైన యువకులందరికీ ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఈరోజు మనం చూస్తే పోరుమామిళ్ల మండలం పెద్ద మండలం. ఇక్కడ పోరుమామిళ్ల చెరువు ఉంది, దాదాపు ఒక టీఎంసీ పైబడి ఉంది. ప్రాజెక్ట్ వచ్చేసి తెలుగుగంగ ప్రాజెక్టు ఉంది. మనకు తెలుగుగంగ ప్రాజెక్ట్ నుంచి ఎప్పటి నుంచి ప్రాజెక్టు మొదలుపెట్టినా నుంచి లక్ష ఎకరాలు పైబడి సాగునీరు. ఆ సాగునీరు ఉంటే త్రాగునీరు కూడా బోర్లో కానీ లేదంటే ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ ఇక్కడ ఉన్న పల్లెల్లో గవర్నమెంట్ ద్వారా కానీ కొన్ని మనం ట్రస్ట్ కానీ ఎవరైనా దాతలు ఉంటే కానీ మినరల్ వాటర్ ప్లాంట్లు ఇస్తే వాళ్ళ తాగునీరు సమస్య కూడా ఇక్కడ తీర్చ తీర్చాల్సిన అవసరం మనకి ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఉంది. ఈరోజు మనం సమస్యల గురించి మాట్లాడాలంటే రైతన్నలు పడే కష్టాలు మనం తీర్చకపోతే వలసలు పడతాం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఈరోజు ఈ ప్రాంతం ఈ ప్రాజెక్ట్ పెట్టుకొని ఎండిపోయేదానికి కారణం ఎవరు? ఈ వైసీపీ నాయకులు కాదా? ఇరవై సంవత్సరాలుగా వాళ్ళకి ఒకటే గూట్లో ముఖ్యమంత్రి కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ ఉన్నారు. వీళ్ళకు ఒక ప్రణాళికగా చెప్తున్నారు, ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు. ఈ ఎలక్షన్లో చెప్పినప్పుడు మీరు చూస్తే అన్ని మండలాల్లో ఎక్కడైనా మీరు గతంలో ఎక్కడైనా పాత్రికేయ మిత్రులు మీరు అందరూ వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్స్ ఏంటి, హామీలు ఏంటి, ఈరోజు ఆ హామీలన్నీ మోసాల కింద మనం లెక్కనేసుకోవాలి. ఎందుకంటే ప్రతి దగ్గర పోవడం, సర్వే చేయడం, లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పడం, అక్కడ ఉన్న రైతన్నల్ని అందరినీ మభ్యపెట్టి ఒక దావలో మార్చేయడం వాళ్ళని. కానీ ఈరోజు వాళ్ళందరికీ ఒకటే మేము చెప్పింది, మీరు నిలయండి, మీరు అడగండి వీళ్ళని ఎందుకు చేయలేదు, వీళ్ళు ఎందుకు వస్తున్నారు, మీరు ఇవన్నీ చెప్పినారు మాకు ఎందుకు చేయలేదు. మేము ఈరోజు ఈ బటన్ రెడ్డి ప్రకారం బటన్ నొత్తేసి అకౌంట్లో డబ్బులు వేసే బదులు మేము మా మా సొంతంగా కాళ్ళ మీద నిలబడే అవకాశం ఈ రైతన్నలు కలిగించేది ఇది ఒకటే. ఎందుకంటే రైతన్న ఇత్తనం నాటినాక అది ఎలా ఉన్నా బాగోలున్నా దానికోసం కష్ట నష్టాలు పడి పంట చేతికొచ్చి మంచి ధర, గిట్టుబాటు ధరతో అమ్మాలనేదే వాళ్ళ ప్రయత్నం. అది పొలం ఉండొచ్చు, లేదంటే హార్టికల్చర్గా ఇక్కడ ఉన్నోళ్ళు అరటి చెట్లు పెట్టచ్చు, పప్పాయ కానీ ఇవన్నీ పెట్టచ్చు. ఇవన్నీ సరిగ్గా అమ్ముడుపోవాలి. ఆ రోజు మేము తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఉప మార్కెట్ యార్డ్ తెచ్చాం. ఎందుకు తెచ్చాం? రైతన్నలు అంత దూరం ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది పడకూడదని. ఈరోజు పోరుమామిళ్ల మండలం నడిస్తే వీళ్ళు మిర్చి వేసిన వాళ్ళందరూ గుంటూరు మిర్చి యార్డ్కి పంపించాలి.
లేదా పళ్ళు కానీ ఇవన్నీ వేసుకున్నారనుకోండి, ఎక్కడ పంపించాలా? స్టాకింగ్ లేదు. ఈరోజు కోవిడ్ టైంలో ఇక్కడ కొంతమంది రైతన్నలు చెప్పినారు, మేము ఎక్కడ అమ్ముకోవాలి పంట, కనీసం స్టాక్ యార్డ్ ఉండి రైపనింగ్ చేంబర్స్ ఉండి కొద్ది రోజులు ఎత్తిపెట్టుకున్నామంటే అది లేదు. కోవిడ్ అని ఒక సంవత్సరము అర్ధ సంవత్సరము ఏదన్నా ఉంటే ఇబ్బంది పడ్డాడు. రైతన్న నాటినప్పుడు కోవిడ్ వస్తుందా ఇది వస్తుందా అని ఆలోచించాడు. ఒక సైడు కరువు రావచ్చు, ఒక సైడ్ వచ్చేసి అకాల వర్షాలు రావచ్చు. ఈ రెండిటికి వాళ్ళకేంది, ఒక క్రాప్ ఇన్సూరెన్స్ అని ఉంటే గత ఇన్ని సంవత్సరాలుగా బద్వేల్ తాలూకాకి క్రాప్ ఇన్సూరెన్స్ ఏమి ఇచ్చినారు, ఎంతమందికి ఇచ్చినారు, ఈ వైసీపీ నాయకులు చెప్పాలి. వీళ్ళ దగ్గర ఇంతకుముందు రూపాయి ప్రీమియం కట్టించుకున్నా ఇన్సూరెన్స్ చేయించే వాళ్ళు, అది లేదు, గవర్నమెంట్ కడుతుందని ఒక సంవత్సరం ఎగరగొట్టారు. ఇప్పుడు చూస్తే లాగిన్ లేదు. ఒక రైతన్న ఏమంటాడు, పంట నష్టం అయినప్పుడు మేము అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆఫీసర్స్ తోడుకొని పోతే మీ డ్యామేజ్ ఇంత పర్సెంటేజ్ లేదు అంటారు. మేము అందుకే కలెక్టర్ గారికి రాసినాం లెటర్. ఏమని రాసినాం, సార్ గ్రేడింగ్ చేయండి, పది పర్సెంట్ డ్యామేజ్ అయితే పది పర్సెంట్ హెల్ప్ చేయండి, ఇరవై అయితే ఇరవై, మీ పాలసీలు ముప్పై పర్సెంట్ డ్యామేజ్ అయితేనే మేము ఇస్తామంటే రైతన్నకి ఏమన్నా ఎంచుకొని నాటుకుంటాడా లేకపోతే ఎంచుకొని డ్యామేజ్ అవుతుందా? మనం నాయకులందరం కష్టపడాలి, వీళ్ళ కోసమే కదా మనం చేసింది ఓట్ల కంటే. సో అది ఒకటి. ఆ తర్వాత మీరు చూస్తే పోరుమాల బద్వేల్కి డబల్ రోడ్ తీసుకుని వచ్చినాం, నీట్గా రావాలి. ఆ రోజు మీరు సరిగ్గా జీవో కానీ చూస్తే ఈ పోరుమాల మెయిన్ రోడ్డు కూడా అప్పుడు శాంక్షన్ అయింది అప్పుడే. వీళ్ళు కేవలం రీటెండరింగ్ చేసి మళ్ళీ టెండర్ కాల్ చేస్తే నాలుగు సంవత్సరాల తర్వాత బై ఎలక్షన్ అయ్యి మధ్యలో ఇన్ని ఎలక్షన్లు అయితే ఇప్పుడు వరకు కడతానే ఉన్నాడు ఈ కాంట్రాక్టర్. ఆ కాంట్రాక్టర్ని అడిగితే మాకు బిల్లులు లేవు, మా పరిస్థితి పూర్తి చేయలేం, ఏదో ట్రై చేస్తాం. అందుకే నేను ఆ మీటింగ్లో చెప్పిన, ఈసారి వేయకపోతే ఒక నెల టైం ఇస్తున్నాం, కంప్లీట్ చేయకపోతే మేము ధర్నాకు కూర్చుంటామని చెప్పిన. ఎందుకు రోజు మట్టి ఆ షాపులోళ్ళు ఆడ జనాలకి లేకపోతే ఆ బస్ స్టాండ్కి ఇది. రెండోది రోడ్డు వేస్తే బాగానే ఉంది, డ్రైనేజ్ కట్టి రోడ్డు వేస్తారు, రోడ్డు వేసి డ్రైనేజ్ కడతారు, వీళ్ళకి అవగాహన లేదు. ఎన్హెచ్లో కానీ స్టేట్ హైవేలో కానీ డ్రైనేజీలు కట్టి రోడ్లు వేస్తారు. ఎందుకు? ఈ నీళ్ళు ఇంకా మన ఇంట్లోకి వస్తాయి, బస్ స్టాండ్ మునుగుతాయి, మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడాలి. వీళ్ళకి ఎట్లా మళ్ళీ రోడ్డు బాగా కొట్టి మళ్ళీ ఎట్లా టెండర్ వస్తుంది, మళ్ళీ ఎట్లా డబ్బులు వస్తాయి అనే దానికే ఉన్నారు. కానీ డివైడర్ కడతాడు మిడిల్లో, అసలు కొలతలేసి క్లియర్గా చేస్తాడా లేదు. అందుకు ఈ విజిలెన్స్ అదే అధికారులు ఎట్లున్నారంటే మనం నాసిరకం అంటే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి continue postpone postpone postpone, so ఇది పెండింగ్ పెడతానే ఉంటారు. అదొకటి. పోరుమామిళ్ల మండలం తీసుకుంటే కేర్ ఆఫ్ అడ్రస్, నిన్న నాయకులు కడపలో కానీ ఎవరన్నా ఏమంటారంటే బద్వేలు అంటే కేర్ ఆఫ్ భూ కబ్జాలు అనే పేరు మార్చుతున్నారు మనని. మనకు అవమానంగా లేదా? పేదవాళ్ళు, మిలిటరీ వాళ్ళు ఎక్కడెక్కడో కష్టపడి సైనికులు లెక్క పనిచేసి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ భూమి కోసం ఎత్తుక్కుంటూ ఆన్లైన్లో పేరు మారుస్తుంటే వాళ్ళకి చేతికి కాగితం ఇచ్చి పేర్లు మారుస్తే మన పరిస్థితి ఏంటి?
అందుకే నేను ఒకటే చెప్పాను, గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల లోపల ఈ రీసర్వే చేపించి మీకు ఎన్ని అవకతవకలు జరిగినా ఎవరిదైతే వాళ్ళ అర్హులకి ఇప్పించే బాధ్యత మాది అని మీకు చెప్తున్నా. అందుకే ఇక్కడ ఉన్న భూ అక్రమవాసులు అందరికీ మేము చెప్తున్నాం వారిని. రెండోది, ఈ నేను ఒకటే చెప్పా, ఈ ఈ దగ్గరికి వెళ్ళినప్పుడు అందరికీ పైబడి ఉన్న వాళ్ళందరికీ నీళ్ళు రావట్లేదు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ అంటున్నారు అనేసి నేనేమంటానంటే టోటల్ తాలూకా అంతా తీసుకొని ఈ సాగునీరు తాగునీరుకి ఆ రోజు మా నాయకుడు కూడా హామీ ఇచ్చాడు యువగళంలో వచ్చినప్పుడు, నేను బద్వేల్ తాలూకాకి ఈ సాగు తాగునీరు మా ప్రణాళికలో మేనిఫెస్టోలో చేర్చి ఖచ్చితంగా పూర్తి చేసి, ఎందుకంటే ఆ రోజు సోమశిల ప్రాజెక్ట్ కోసం తెచ్చినప్పుడు ఈరోజు కుందు ప్రాజెక్ట్ టెంకాయ కొట్టి కంప్లీట్ కాలే. మనకి కేవలం ఒక జీవో ఇచ్చినారు. ఏం జీవో ఇచ్చినారు? అక్కడ వచ్చి బ్రహ్మం సాగర్లో పద్నాలుగు టీఎంసీ పెట్టమన్నారు. కానీ బద్వేల్ తాలూకాకి శాశ్వత జీవో ఉందా లేదా ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా. ఈ ఎనభై మూడు ఎంఐ ట్యాంకులకి ఐదు టీఎంసీ శాశ్వత జీవో అనేసి మేము ప్రణాళికగా పెట్టి తేవాలని ప్రయత్నించడం జరిగింది. కానీ వీళ్ళు దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు ఆ నీళ్ళు ఎక్కడ తీసుకెళ్తున్నారు? కడపకా, స్టీల్ ప్లాంట్కా, ఇంకోటి వచ్చేసి వాళ్ళకే థర్మల్కి, మళ్ళీ కొత్త స్టీల్ అన్నారు, నిన్ను ఇంకోటి అంటారు, పెన్నాకు పోయి కడపకి వెళ్ళిపోతారంటారు. మన పరిస్థితి ఏంటి? వాళ్ళు పద్నాలుగు టీఎంసీ పెట్టాలంటే అసలు నీళ్ళు రావాలి కదా. నీళ్ళు ఎక్కడి నుంచి రావాలా? శ్రీశైలం నుంచి రావాలా. శ్రీశైలం నుంచి వచ్చినాక ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూకి వచ్చేసి మళ్ళీ బ్రహ్మం సాగర్లో పడాలి. ఈజియెస్ట్ అనేసి ఆ రోజు మేడం కానీ మనం కానీ ప్రయత్నించి కుందు శాంక్షన్ చేయిస్తే టెంకాయ కొట్టి పది టీఎంసీకి మూడు వందల యాభై కోట్లని నాలుగేళ్ళైంది. ఏమో అంత పెద్ద ఇది ఉన్నారు. వీళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి ఆ రోజు ఏ ప్రాజెక్టు కన్నా ఇరిగేషన్ ప్రాజెక్టులని రైతన్నల కన్నా పెడితే ఈరోజు ఏమి రైతన్నలకి కంటి చూపు లేకుండా వీళ్ళ మీద చూడట్లేదే. రెండో అయ్యి అంటున్నా కదా, సెకండ్ చూపు వీళ్ళకి. మనం బద్వేలు అంటే సెకండ్ చూపు, మేము పులివెందుల చేసినాం, కడప చేసినాం అంటున్నారు. కానీ మనదేంటి? S C S T sub plan government of India నుంచి తెచ్చినా ఈ ఫండ్స్ వస్తాయి మనకి. ఎస్డిఎఫ్కి రాయలసీమకి స్పెషల్గా నీళ్ళకి అలొకేషన్ ఉంది, అది కంప్లీట్ చేయలేదు. కేవలం పేరు వేరే వాళ్ళది వస్తుందన్న పేర్లు టెంకాయలు కొట్టుకుంటారా? అందుకే ఒకటే చెప్తున్నా, ఈ ప్రాజెక్ట్ ఆ పదహైదు టీఎంసీ ఉండి శాశ్వత జీవో ఎనభై మూడు ఎంఐ ట్యాంకులు రాకపోతే మనకి ఈ పరిస్థితి ఎప్పటికీ ఉంటుంది.